Hello friends, welcome back to our channel. ఉక్రెయిన్‌కు చెందిన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాన్ని రష్యా కూల్చివేసింది. సోమవారం రెండు దేశాల మధ్య భీకర దాడి జరిగిన విషయం తెలిసిందే. అయితే ఆ సమయంలో రష్యాకు చెందిన Patriot anti aircraft missile వ్యవస్థ ఆ యుద్ధ విమానాన్ని కూల్చివేసినట్టు తెలుస్తోంది. ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాన్ని నాటో దళాలు ఉక్రెయిన్కు ఇటీవలే అందజేశాయి. వాస్తవానికి ఆ యుద్ధ విమానం అమెరికా తయారు చేస్తుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సోమవారం రష్యా వందల సంఖ్యలో మిసైలు, డ్రోన్లతో దాడి చేసింది. ఆ సమయంలో ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం నేలకూలినట్లు ఉక్రెయిన్ ఎంపీ మారియానా బెజుగయ తెలిపారు. శత్రువులు చేసిన మిసైల్ దాడిలో ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం కూలినట్లు ఉక్రెయిన్ మొదట అంగీకరించలేదు. కానీ ఆ యుద్ధ విమాన పైలట్ నేలకూలడానికి ముందు మూడు రష్యన్ క్రూయిజ్ మిసైళ్లను, ఓ డ్రోన్ను కూల్చివేసినట్లు తెలుస్తోంది. భీకరమైన రష్యా మిసైళ్ల దాడి నుంచి ఉక్రెయిన్లను పైలట్ ఒలేసి కాపాడినట్లు ఉక్రెయిన్ వైమానిక దళం ఓ ప్రకటనలో తెలిపింది. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మంగళవారం ఈ ఘటన పట్ల ప్రకటన చేశారు. రష్యా డ్రోన్లు, మిసైళ్లను కౌంటర్ చేసేందుకు అమెరికాలో తయారైన ఎఫ్ సిక్స్టీన్ విమానాలు వాడినట్లు జెలెన్స్కీ చెప్పారు. ఉక్రెయిన్కు సుమారు అరవై ఐదు ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలను ఇవ్వాలని నాటో దళాలు గత ఏడాది నిర్ణయం తీసుకున్నాయి. ఎఫ్ సిక్స్టీన్లతో పాటు Patriot NASA anti missile system కూడా ఉక్రెయిన్ వద్ద ఉన్నాయి. ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం కూలిపోవడం ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఎదురుదెబ్బే అవుతుంది. అమెరికా తయారు చేసిన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలను కూల్చే పైలట్లకు లక్షా డెబ్బై వేల డాలర్ల నజరానా ఇవ్వనున్నట్లు ఓ కంపెనీ కొన్ని నెలల క్రితం ప్రకటించిన విషయం తెలిసిందే. గత వారం ఉక్రెయిన్ పర్యటనకు వెళ్లిన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అక్కడ ఘన స్వాగతం లభించింది. అంతకుముందు పోలాండ్ పర్యటన ముగిసిన తర్వాత రైలు మార్గంలో ఉక్రెయిన్కు బయలుదేరిన మోదీ దాదాపు పది గంటలు ప్రయాణించి కీవ్కు చేరుకున్నారు. రష్యా దండయాత్రతో దెబ్బతిన్న ఉక్రెయిన్లో మోదీ పర్యటించడం ఇదే మొదటిసారి. అంతేకాదు, ఆ దేశంలో పర్యటించిన తొలి భారత ప్రధాని కూడా మోదీయే. యుద్ధంలో భారత్ ఏ పక్షం వహించబోదని, కేవలం శాంతికి మాత్రం వారధిగా పనిచేస్తుందనే సందేశం ఇచ్చేందుకు మోదీ పర్యటన ముఖ్య ఉద్దేశంగా కనిపిస్తోంది. కీవ్కు చేరుకున్న ప్రధాని ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీని ఆత్మీయంగా హగ్ చేసుకున్నారు. ఆయనకు షేక్ హ్యాండ్ ఇచ్చి భుజంపై చేయి వేసి భరోసా ఇచ్చారు. యుద్ధంలో చనిపోయిన మృతుల కోసం నిర్మించిన స్మారక భవనాన్ని మోదీ సందర్శించి వారికి నివాళులర్పించారు. ఆ భవనం బయట ఏర్పాటు చేసిన బోర్డులను చూస్తూ మోదీ విచారం వెలిబుచ్చారు. రష్యా దాడిలో చాలా మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోవడంపై మోదీ ఆవేదన వ్యక్తం చేశారు. ఆ చిన్నారుల స్మారకంగా అక్కడ ఓ బొమ్మను ఉంచి మోదీ శ్రద్ధాంజలి ఘటించినట్టు భారత విదేశాంగ శాఖ వెల్లడించింది. యుద్ధాల కారణంగా చిన్నారులు బలి అవుతున్నారని మోదీ అసహనం వ్యక్తం చేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.